Panipuri తినడం ఎవరికిష్టం ఉండదు? ఎవరూ తినడానికి నిరాకరించలేని వీధి ఆహారం ఇది. పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా అందరూ గోల్గప్పాలను ఎంతో ఇష్టంగా తింటారు. ప్రతిరోజు స్ట్రీట్ ఫుడ్లో రారాజు పానీపూరి అని చెప్పవచ్చు. ముఖ్యంగా సాయంత్రం అయితే చాలు పానీపూరి షాప్ దగ్గర అమ్మాయిల సందడి నెలకొంటుంది. పొట్ట నిండింది, ఇక తినలేమన్నవారు కూడా పానీపూరి తిందామనగానే సై అంటూ రెడీ అయిపోతారు. ఈ నార్త్ ఇండియన్ స్నాక్ దక్షిణాదిలో అడుగుపెట్టి పల్లెల్లో కూడా తన సత్తా చాటింది. ఇప్పుడు ఏకంగా అగ్రరాజ్యం అమెరికా వైట్ హౌస్లోనే సందడి చేసింది. అంత పిచ్చి పానీపూరి అంటే అమ్మాయిలకు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వీడియో తెగ చక్కర్లు కొడుతోంది. ఇది పానీపూరి లవర్స్కు తెగ నచ్చేసింది కూడా. ఒక అమ్మాయికి పానీపూరి అంటే విపరీతమైన ఇష్టం. ఎంత ఇష్టమంటే ఆ అమ్మాయి పుట్టినరోజుకి బహుమతిగా గోల్గప్ప ఫ్రేమ్ని ఇచ్చేటంత. తన కుటుంబ సభ్యులు తన పుట్టినరోజుకి ఇచ్చిన ప్రత్యేకమైన బహుమతిని చూసి ఆ యువతి కూడా ఆశ్చర్యపోయింది. వాస్తవానికి ముంబైకి చెందిన రియా జైన్కు ఆమె తల్లి పుష్పగుచ్చాన్ని బహుమతిగా ఇచ్చింది. అయితే ఇందులో ప్రత్యేకత ఏమిటంటే ఈ బొకే పువ్వులతోనో పండ్లతోనో చేసింది కాదు, తన కూతురికి ఇష్టమైన పానీపూరితో చేసింది. అవును, పానీపూరి బొకే. మీరు చదివింది విన్నది నిజమే. దీని వీడియో కూడా వైరల్గా మారింది. ఆ బొకేలో గోల్గప్పాలను, తీపి పులుపు కలిపిన నీరు, స్టఫింగ్ చాట్ను కలిపి అందమైన పానీపూరి బొకేగా అమర్చారు. ఇన్స్టాగ్రామ్లో వీడియోను షేర్ చేసిన రియా తన కుటుంబ సభ్యులు పానీపూరి బొకే ఇచ్చి తనను ఎలా ఆశ్చర్యపరిచారో చెప్పింది. పానీపూరిపై తన మక్కువ నెక్స్ట్ లెవెల్కు చేరుకుందని క్యాప్షన్లో పేర్కొంది. కొన్ని నెలల క్రితం తన పుట్టినరోజున మా అమ్మ, కుటుంబ సభ్యులు తనకు ఈ ప్రత్యేకమైన బహుమతిని ఇచ్చారని వెల్లడించింది. రియా మాట్లాడుతూ తాను ఇంతకు ముందు ఇలాంటివి చూడలేదని చెప్పింది. అంతేకాదు, కుటుంబ సభ్యుల ఆలోచనలు, సృజనాత్మకత తనను ఆశ్చర్యపరిచింది అని చెబుతూనే కుటుంబ సభ్యుల ప్రేమపై హర్షం వ్యక్తం చేసింది. ఈ పానీపూరి బొకే గురించి చాలామంది తనను అడుగుతున్నారు. ఈ రోజు నేను మీ అందరితో పంచుకుంటున్నాను. పానీపూరి బొకే ఆలోచనను ప్రజలు నిజంగా ఇష్టపడ్డారు. ముఖ్యంగా అమ్మాయిలకు బాగా నచ్చిందని చెప్పింది రియా. ఈ ఆలోచన బాగుంది, నాకు కూడా కావాలి అని ఒకరు కమెంట్ చేస్తే, మరొకరు బొకేగా గోల్గప్పాను ఎలా రెడీ చేశారో ఎంత ఆలోచించినా తోచడం లేదని తనకు ఆశ్చర్యంగా ఉందని పేర్కొంది. ఇతరులు అమ్మాయిలకు బొకే ఇవ్వడం సరైన ఆలోచన అంటూ కమెంట్ చేస్తున్నారు.